వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు మనకి బంగారం ధరలు అదేవిధంగా వెండి ధరలు ఎలా ఉందని ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే మీకు అందజేస్తూ వస్తున్నాం. ప్రతి ఒక్క జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరి ఈ రోజు మార్కెట్లో ప్రస్తుతం బంగారం అదేవిధంగా వెండి ధరలు ఎలా ఉందని తెలుసుకుందాం. ఇక వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా చూసుకున్నట్లయితే సిల్వర్ షాక్, నెలలోనే ఎనభై రెండు వేల రూపాయలు జంప్. సరిగ్గా నెల క్రితం కేజీ వెండి ధర లక్ష తొంభై రెండు వేల రూపాయలుగా అయితే ఉంది. ఇప్పుడు అది ఏకంగా రెండు లక్షల డెబ్బై నాలుగు వేల రూపాయలకైతే చేరింది. కేవలం నెల రోజుల్లోనే ఎనభై రెండు వేల రూపాయలు అయితే పెరిగింది. మరి ఇక్కడ చూడవచ్చు, పేదవాడి యొక్క బంగారంగా పిలిచే వెండి ఇప్పుడు తాను బంగారం బాటలోనే నడుస్తానంటుంది. మరి దీంతో కొనలేక సమస్య సామాన్యులు, అమ్మకాలు లేక వ్యాపారులు తలలు పట్టుకుంటున్నారు. ఇక పెళ్ళిళ్ళ సీజన్ రానుండడంతో మధ్యతరగతి కుటుంబాల బడ్జెట్ తలకిందులు కావడం పక్కాగా కనిపిస్తుంది. ఇక బంగారం కాదు వెండి కూడా ఎక్కువగానే నేను కూడా ఎక్కడ తగ్గను అంటున్నట్లుగా మరి సిల్వర్ ధరలు అయితే కనిపిస్తున్నాయి. మరి బంగారు ధరకు సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్ కూడా ఫాలో అవ్వండి. తర్వాత వీడియోస్లో బంగారం అదేవిధంగా వెండి ధరలు కూడా ప్రతిరోజు మార్కెట్లో లైవ్ అప్డేట్స్ ఎలా నడుస్తున్నాయి పూర్తి సమాచారం మన ఛానల్ ద్వారా అందజేయడం జరుగుతుంది.